ప్రకాశం జిల్లా రాచర్ల మండల కేంద్రంలోని స్పందన విద్యా సంస్థలలో మార్చి ఇరవై ఆరవ తేదీన గిద్దలూరు రూరల్ సిఐ రామకోటయ్య చేతుల మీదుగా ఘనంగా ప్రారంభమైన స్పోర్ట్స్ ఫెస్ట్ నేడు ముగిసింది. నేడు పాఠశాల మేనేజింగ్ డైరెక్టర్ పేర్ల సుధీర్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన ముగింపు వేడుకలలో రాచర్ల మండల విద్యాశాఖాధికారి శివకోటేశ్వరరావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎంఈఓ శివకోటేశ్వరరావు మాట్లాడుతూ స్పందన విద్యా సంస్థలలో వారం రోజులుగా జరుగుతున్న స్పోర్ట్స్ ఫెస్ట్ కార్యక్రమాలు పిల్లల్లో అంతర్లీనంగా దాగి ఉన్న ప్రతిభను వెతికి తీశామని తెలిపారు. ఆద్యంతం ఉత్సాహంగా సాగిన ఈ ఆటల పోటీలలో గెలుపొందిన క్రీడాకారులను అభినందించారు. స్పోర్ట్స్ ఫెస్ట్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన పాఠశాల యాజమాన్యాన్ని కొనియాడారు. పాఠశాల మేనేజింగ్ డైరెక్టర్ పేర్ల సుధీర్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ విద్యార్థులు జీవితంలో ఎదురయ్యే గెలుపోటములను సమానంగా స్వీకరించుటకు ఎంతగానో ఉపయోగపడే క్రీడా పోటీలు స్పందన విద్యా సంస్థలలో నిర్వహించడం గర్వకారణమని చెప్పారు. వారం రోజుల పాటు క్రీడా స్ఫూర్తితో ఆటల పోటీలలో పాల్గొని బహుమతులు గెలుచుకున్న విద్యార్థిని విద్యార్థులందరికీ ప్రశంసించారు. పిల్లలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా స్పోర్ట్స్ ఫెస్ట్ నిర్వహించిన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు ప్రత్యేక అభినందనలు తెలిపారు. కార్యక్రమంలో భాగంగా సబ్ జూనియర్, జూనియర్ మరియు సీనియర్ కేటగిరీలలో వివిధ పోటీలలో ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానాలు సాధించిన నాలుగు వందల యాభై తొమ్మిది మంది క్రీడాకారులకు ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన డయాస్ మీద మెడల్స్ మరియు షీల్డులను అందించారు. అత్యధిక ప్రైజ్లు పొందిన నలుగురు విద్యార్థులకు ఛాంపియన్ అవార్డు ఇచ్చి సత్కరించారు. ఈ కార్యక్రమంలో స్పందన విద్యా సంస్థల ప్రిన్సిపల్ పేర్ల సుస్మిత రెడ్డి, విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు మరియు సిబ్బంది పాల్గొన్నారు.